Hello friends, welcome to GMR study circle. Friends, మనం ఈ వీడియోలో ఏపీ వ్యవసాయ శాఖలో పరీక్ష లేకుండానే డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా పోస్టులు భర్తీకి నోటిఫికేషన్ రిలీజ్ చేసింది ఫ్రెండ్స్. మరి దీని గురించి కంప్లీట్ డీటెయిల్ చూసే ముందు ఈ వీడియోని లైక్ చేసి ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. అంతేకాకుండా మొదటిసారిగా మన ఛానల్ విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉండే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి డీటెయిల్స్లోకి వెళ్ళిపోతే మొదటగా Acharya NG Ranga agriculture university regional agriculture research station Anakapalli నుంచి ఈ నోటిఫికేషన్ రావడం జరిగింది ఫ్రెండ్స్. మరి ఇక్కడ ఏంటి అని అంటే application are invited from eligible candidates for the below mention post to work in a Gramin Krishi Mausam Seva at regional agricultural research station Anakapalli. So అంటే ఇక్కడ గ్రామీణ కృషి మౌజం సేవా స్కీమ్లో భాగంగా ఈ యొక్క ఆగ్రోమెట్ అబ్జర్వర్ అనేటువంటి ఈ పోస్ట్కు నోటిఫికేషన్ రిలీజ్ చేశారు ఫ్రెండ్స్. మరి ఎన్ని పోస్టులు అంటే ఒకే ఒక పోస్ట్ ఉంది. దీనికి క్వాలిఫికేషను 10+2 ఫ్రమ్ సైన్స్ స్ట్రీమ్ అనేటువంటి వాళ్ళు దీనికి అప్లై చేసుకోవచ్చు. సో 10+2లో సైన్స్ గ్రూప్ వాళ్ళు దీనికి అప్లై చేసుకోవాలి. అంతేకాకుండా along with computer knowledge of computer అని చెప్పి ఇచ్చారు. అంతేకాకుండా operations including Telugu and English typing also అని చెప్పి కూడా మెన్షన్ చేశారు. అంటే 10+2 సైన్స్ స్ట్రీమ్ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. దాంతోపాటు కంప్యూటర్ నాలెడ్జ్, తెలుగు ఇంగ్లీష్లో టైప్ చేసేటువంటి స్కిల్స్ కూడా ఉండాలంట ఫ్రెండ్స్. ఏజ్ 35 సంవత్సరాలు మించకూడదు. శాలరీ 21,700 ప్లస్ DAHRA అనేటువంటిది కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ పోస్ట్ని ఇంటర్వ్యూ ద్వారా భర్తీ చేస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఇంటర్వ్యూ ఎప్పుడంటే కొత్త సంవత్సరంలో అంటే జనవరి 10, 2024 ఉదయం 10 గంటలకి ఫ్రెండ్స్. ఉదయం 10 గంటలకి ఇంటర్వ్యూని కండక్ట్ చేస్తున్నారు. వెన్యూ ఎక్కడంటే Regional agriculture research station anakapalliలో ఈ యొక్క interview venue friends. So regional agriculture research station Anakapalli ఉంది. అక్కడ ఇంటర్వ్యూ జనవరి 10 ఉదయం 10 గంటలకు అటెండ్ అవ్వాలి. నెక్స్ట్ మరి డ్యూరేషన్ అంటే ఈ జాబ్ డ్యూరేషన్ ఎన్ని రోజులు ఉంటుందంటే 11 months purely and temporary basic అని చెప్పి ఇచ్చాడు. లేదా కో టెర్మినస్ విత్ ప్రాజెక్ట్ అని చెప్పి కూడా మెన్షన్ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్ ఇది మరి దీనికి అదర్ టర్మ్స్ అండ్ కండిషన్ ఇవ్వడం జరిగింది. నో TA DA interview attend అయ్యేటప్పుడు ఎటువంటి ఉండదు. Above the post purely temporary basic, eligible candidates can directly attend the interview అని చెప్పి ఇవ్వడం జరిగింది. ఒరిజినల్ సర్టిఫికేట్స్ అండ్ అదర్ డాక్యుమెంట్స్తో పాటు. అంతేకాకుండా application on plain paper giving a biodata, name, address, to reference and affixing latest photo size photographs along with attested copies అని చెప్పి మెన్షన్ చేయడం జరిగింది. So supporting documents, no objection certificates. So అంటే మీరు ఎంప్లాయీగా కాకుండా ఉంటే మీరు ఎంప్లాయ్గా మీరు అంటే ఎవరైతే ఎంప్లాయ్గా ఉంటారో వాళ్ళు నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ తీసుకోవాలి. సో ఇవన్నీ చేసి మనము జనవరి 10, 2024 ఉదయం 10 గంటలకి అనకాపల్లిలో ఉన్నటువంటి Regional agriculture research స్టేషన్కి అటెండ్ అవ్వాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మరొక జిల్లా నుంచి కూడా ఈ నోటిఫికేషన్ రావడం జరిగింది. మరి దాని గురించి ఇప్పుడు ఫ్రెండ్స్, ఇక్కడ kadapa జిల్లా నుంచి కూడా ఈ యొక్క ఆచార్య ఎన్జీ రంగా అగ్రికల్చర్ యూనివర్సిటీ కృషి విజ్ఞాన కేంద్ర ఊటుకూరు kadapa నుంచి కూడా మనకు ఈ అగ్రికల్చర్ జాబ్స్కి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. మరి ఏంటి ఈ జాబ్ అనేటువంటిది కానీ ఒకసారి మనం చూస్తే, ఈ జాబ్ అనేటువంటిది subject matter specialist animal husbandry or veterinary. Anakapalli జిల్లాలో ఏమో మనకు అక్కడ ఆగ్రోమెట్ అబ్జర్వర్ అనే పోస్టు, ఇక్కడేమో వచ్చేసరికి సబ్జెక్ట్ మ్యాటర్ స్పెషలిస్ట్ అనేటువంటి పోస్టు ఎనిమల్ హస్బెండరీ వెటర్నరీకి సంబంధించినటువంటిది. మరి దీన్ని వీళ్ళు టెంపరీ ఆన్ కాంట్రాక్ట్ బేసిక్ ద్వారా భర్తీ చేస్తున్నారు. సో అంతేకాకుండా ఇది మనకు ఏ స్కీమ్లో భాగంగా ఈ పోస్ట్ని వాళ్ళు రిలీజ్ చేశారు అని అంటే కృషి విజ్ఞాన్ కేంద్ర కృషి విజ్ఞాన్ కేంద్రం అనే వాళ్ళు ఈ పోస్ట్కి నోటిఫికేషన్ రిలీజ్ చేశారు ఫ్రెండ్స్. ఇది ఊటుకూరు కడపలో ఉందన్నమాట. మరి దీనికి ఇంటర్వ్యూ ఎప్పుడంటే సేమ్ జనవరి 10, 2024 ఉదయం 10 గంటలకి. ప్లేస్ ఎక్కడంటే rars తిరుపతిలో ఫ్రెండ్స్. rars అంటే Regional agriculture research station తిరుపతిలో. ఇంతకుముందు ఆల్రెడీ అనకాపల్లిలో కూడా సేమ్ ఉంది, తిరుపతిలో కూడా ఇక్కడ కూడా ఉందన్నమాట. Regional agriculture research station అక్కడ జనవరి 10, 2024 ఉదయం 10 గంటలకి ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వాలి. మరి ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యేటప్పుడు ఇక్కడ వెరిఫికేషన్కి ఏముంటాయంటే ఒరిజినల్ సర్టిఫికేట్స్ అనేటువంటి వాటిని తీసుకురావాలి. అంతేకాకుండా 1 set of xerox copy certificates అని చెప్పి, latest passport size photo, biodata needed to hand over for office use అని చెప్పి ఇవ్వడం జరిగింది. మరి ఈ పోస్ట్కి క్వాలిఫికేషన్ ఏంటిగా చూస్తే ఈ subject matter specialist animal husbandry లేదా వెటర్నరీకి సంబంధించి bachelor degree in veterinary science from ICAR at least 55% మార్క్స్తో qualify అయి ఉండాలంట. Bachelor degree veterinary science. Next పోతే మాస్టర్ డిగ్రీలో వెటర్నరీ సైన్స్లో 50% మార్కులతో క్వాలిఫై అయి ఉండాలి. మరి వయసు 42 సంవత్సరాలు మించకూడదు. ఏజ్ రిలాక్సేషన్ ఒక 5 సంవత్సరాలు ఉంటుంది. పీడబ్ల్యూబీడీ అభ్యర్థులకు 10 years age relaxation ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్కి 5 years age relaxation ఉంటుంది. ఒకే ఒక పోస్ట్ ఉంది ఫ్రెండ్స్. దీనికి శాలరీ అనేటువంటిది 56,100 రూపాయలు ప్లస్ డిఏ హెచ్ఆర్ఏ కూడా ఇవ్వడం జరుగుతుంది. మంచి శాలరీ ఫ్రెండ్స్. మరి ఇంకా దీనికి సంబంధించి వీళ్ళు కూడా నో టీఏడిఏ ఇంటర్వ్యూ కట్టినేయటం చెప్తున్నారు. Purely contract base, contamination with KVK scheme will be engaged initially for the 1 year and likely to be extend also అని చెప్పి. కేవీ అంటే ఏంది? కృషి విజ్ఞాన కేంద్ర వాళ్ళ యొక్క ఏంది దీన్ని ఎక్స్టెండ్ చేస్తే, ఆ ప్రాజెక్ట్ని ఎక్స్టెండ్ చేస్తే జాబ్ కంటిన్యూ చేస్తారు, లేకపోతే 1 ఇయర్ తర్వాత జాబ్ అనేటువంటిది మనకు ఉండదని చెప్పి కూడా వీళ్ళు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది కడప జిల్లా నుంచి వచ్చినటువంటి పోస్ట్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషను. ఫ్రెండ్స్, ఈ కడప జిల్లా పోస్ట్కేమో ఇంటర్వ్యూ ఎక్కడ జరుగుతుందంట? RAS తిరుపతిలో జరుగుతుంది. అంటే Regional agriculture research station తిరుపతిలో జరుగుతుంది ఫ్రెండ్స్. సో కడప జిల్లా వాళ్ళు ఈ పోస్ట్కి అయితే అటెండ్ అవ్వాలో, తిరుపతి వాళ్ళు తిరుపతిలోకి వెళ్ళి అటెండ్ అవ్వాలి. సో ఫ్రెండ్స్, ఇది ఏపీ అగ్రికల్చర్ శాఖలో ఉన్నటువంటి ఈ పోస్టులకు సంబంధించిన ఇన్ఫర్మేషన్. ఫ్రెండ్స్, ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.